Hi viewers, 2-3 days back video ఇచ్చినట్టున్నా. Hyderabad చెందిన ఒక ముస్లిం యువతి హయత్నగర్ డిపో చెందినటువంటి బస్సు అఫ్జల్గంజ్కి బయలుదేరి వస్తుంది. ఆమె సరూర్నగర్ స్టేడియం దగ్గర ఎక్కింది. ఉచితం కదా అని చెప్పేసి అంది. ఐడి కార్డు చూపమన్నారు. ఆమె ఐడి కార్డు చూపలేదు. ఆమె ఐడి కార్డు చూపలేదు. ఐడి కార్డు చూపకపోవడంతో మరి టికెట్ తీసుకోవాలన్నారు. టికెట్ తీసుకోవాలంటే హడావుడి చేసింది. అయినా సరే టికెట్ తీసుకుని గట్టిగా పట్టుబడితే 500 రూపాయలు ఇచ్చి టికెట్ అమ్మని చెప్పేసి అంటే చిల్లర లేదు అంటే, చిల్లర లేదు మళ్ళీ టికెట్ తీసుకోవాలంటే హడావుడి చేస్తున్నారంటూ పచ్చి బూతులతో నన్ను ఏం పీక్కుంటావో పీక్కు అంటూ కండక్టర్ కాలుతో దన్ని, లేడీ కండక్టర్ వస్తే ఆమె మీద గొడవ పడి బస్సులో ఉన్న ప్రయాణికులు కూడా అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేసి ఎంత రచ్చరచ్చ చేసినా మనం మాట్లాడుకున్నాం. ఆమె పేరు సయ్యద్ సమీనా బేగం. ఆమె ఉండేది అంబర్పేటలో. వయసు 28 సంవత్సరాలు. ఫేస్ డిటెక్టర్ ఉండేది కదా, ఆల్రెడీ వీడియో తీశారు కదా, చెక్ చేసి పడేశారు. దాంతో ఆమె ఎక్కడుండి దీని డీటెయిల్స్ మొత్తం వచ్చేసి ఆల్రెడీ ఆర్టీసీలు కేసు పెట్టారు కదా, ఇక పోలీసులు వెళ్ళారు, చెక్ చేస్తారు, దొరికింది, నువ్వా కాదని చెప్పేసి క్రాస్ చెక్ చేసుకున్నారు. ఆమె తేలింది, తీసుకెళ్ళి జడ్జి ముందు ప్రవేశపెట్టారు. ఏ రోజు జరిగింది? జనవరి 31. ఏం చేసింది? ఇదిగో తాగి ఉందో మరి ఏంటో తెలియదు కానీ Nuisance మీద Nuisance క్రియేట్ చేసి పడేసింది. డ్యూటీలో ఉన్న కండక్టర్ కాల్తో దన్నింది అండ్ అడ్డదిడ్డంగా బూతులు తిట్టింది, సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించింది అని చెప్పేసి విత్ వ్యాలిడ్ ప్రూఫ్ ఆ వీడియో ఉంది, అది చూపించి పడేశారు. ఇమీడియట్గా లోపల వేసాడని చెప్పేసి జడ్జి చెప్పారు. 14 రోజులు రిమాండ్. ఈ రిమాండ్లో అసలు ఆమె గతంలో ఎటువంటి క్రిమినల్ రికార్డు ఉందా లేదా, ఏం పీక్కుంటారో పీక్కు అంటూ ఆ కండక్టర్ ఫోటో తీసుకుని ఆమె బెదిరించి చంపేస్తా అదంటే హడావుడి చేస్తుంది కదా, ఈమె అసలు ఆ సమయంలో ఎక్కడి నుంచి వచ్చింది అండ్ ఆ రకంగా ఎందుకు బెదిరించింది ఏంటి, ఇవన్నీ కూడా పోలీసులు ఈ 14 రోజుల్లో జ్యుడిషియల్ కస్టడీ నుంచి పోలీస్ కస్టడీకి తీసుకుంటారా, లేదన్నప్పుడు ఈలో విచారించి ఛార్జ్షీట్ ప్రిపేర్ చేస్తారా, అవన్నీ తెలియాల్సి ఉంది. బట్ నేను అనుకోవటం ఈ 14 రోజులు రిమాండ్ కాబట్టి క్షమించి వదిలేయటమో లేదన్నప్పుడు పెనాల్టీ వేసి వదిలేస్తారని నేను అనుకుంటున్నా. బట్ ఇది ఒక పెద్ద లెసన్ ఎవరికి, ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులైనా ప్రైవేట్ ఉద్యోగులైనా సరే పబ్లిక్ ప్లేస్లో కానీ ప్రైవేట్ ప్లేస్లో కానీ ఇష్టమైనట్టు బిహేవ్ చేస్తే మీరు దానికన్నా ప్రాపర్గా ఎవరైనా ప్రూఫ్ కనుక that means photo తీసినా వీడియో రికార్డ్ చేసినా అండ్ అవతల వాళ్ళు కంప్లైంట్ చేసినా తీసుకెళ్ళి మిమ్మల్ని లోపలేస్తారు. కాబట్టి పద్ధతిగా ఉండండి. మనకి ఎదుటి వాళ్ళు ఎలా చేస్తే ఇబ్బందో అలా మీరు ఎదుటి వాళ్ళకి చేయకండి ప్లీజ్. ఎందుకంటే మనమంతా ఒక సమాజంలో బతుకుతూ ఉన్నాం.